Hello friends, hope you all good and fine. Welcome to our channel Surya Infomet. Friends, తస్మాత్ జాగ్రత్త. సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. రోజుకో తరహా మోసాలతో అమాయకులను బురిడి కొట్టిస్తున్నారు. సాంకేతికతను దుర్వినియోగం చేస్తూ సైబర్ నేరగాళ్లు సాగిస్తున్న బ్లాక్మెయిల్ ఉచ్చులో తాజాగా హైదరాబాద్ యువతి చిక్కుకుంది. గోషామహల్ పరిధిలోని గౌలీగూడకు చెందిన 26 ఏళ్ల యువతి బాధితురాలుగా మారింది. సైబర్ నేరగాళ్లు ఈ యువతికి సంబంధించిన మార్ఫింగ్ చేసిన అశ్లీల వీడియోలను పంపి బయటపెట్టి దశల వారీగా ఆమె నుంచి 1,45,000 రూపాయల వరకు వసూలు చేశారు. ఈ వేధింపుల పర్వం గత నెల అక్టోబర్ 10 నుంచి ప్రారంభమైంది. బాధితురాలికి వాట్సాప్లో ఒక సందేశం వచ్చింది. అందులో ఆమె 7,000 రూపాయలు రుణం తీసుకున్నారని, వెంటనే చెల్లించాలని పేర్కొన్నారు. ఈ మహిళ తాను ఎప్పుడు రుణం తీసుకోలేదని ఖండించినప్పటికీ సైబర్ నేరగాళ్లు ఆమెకు నిరంతరం ఫోన్లు, సందేశాలు పంపిస్తూ తీవ్రంగా వేధించారు. వేధింపులు భరించలేక బాధితురాలు ఆ మొత్తాన్ని చెల్లించింది. సుమారు 7,000 రూపాయలు చెల్లించిన తర్వాత కూడా నేరగాళ్లు వేధింపులు ఆగలేదు. మరింత డబ్బు లాగడానికి వారు తమ పద్ధతిని మార్చుకున్నారు. ఆమె ముఖాన్ని ఉపయోగించి తయారు చేసిన మార్ఫింగ్ చేసిన అశ్లీల వీడియోలను బాధితురాలకు పంపారు. ఆ వీడియోలను ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేస్తామని బెదిరించారు. పరువు పోతుందన్న భయంతో, సామాజికంగా ఎదురయ్యే సమస్యలను భయపడి బాధితురాలు నిస్సహాయంగా వారికి డిమాండ్లకు అంగీకరించారు. ఈ విధంగా ఆమె మొత్తం 1,45,000 రూపాయల వరకు బదిలీ చేసింది. నిరంతర వేధింపులు, పదే పదే ఫోన్ కాల్స్ కొనసాగడంతో బాధితురాలు చివరకు తన కుటుంబ సభ్యులకు ఈ విషయాన్ని వెల్లడించింది. వారి మద్దతుతో ఆమె హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకొని ఈ నేరానికి పాల్పడిన వ్యక్తులను గుర్తించి పట్టుకునేందుకు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి బ్లాక్మెయిలింగ్కి గురైనప్పుడు బాధితులు వెంటనే డబ్బు చెల్లించకూడదని పోలీసులు చెబుతున్నారు. డబ్బు చెల్లిస్తే వేధింపులు మరింత పెరుగుతాయని, వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి ఆ కాల్స్, సందేశాలు, సోషల్ మీడియా అకౌంట్ల వివరాలు ఇవన్నీ కూడా దర్యాప్తుకి అందించాలని సూచిస్తున్నారు. సో ఈ విధంగా పోలీసులకు సహాయం చేస్తే తప్పకుండా నేరస్తుల్ని పట్టుకుంటామని పోలీసులు చాలా బలంగా చెప్తున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. This is Surya signing off.